ఇప్పుడు మనం మెయిన్ తయారీ కోళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ కోళ్ళను నేను ఫస్ట్ సేకరించడం స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో మెయిన్గా నేను చెప్పినట్టుగా కోడి పల్నాడు ప్రాంతం నుంచే వచ్చింది, మేము అక్కడి నుంచే వచ్చాం కాబట్టి మొదట నా అన్వేషణ కానీ నేను తెచ్చుకోగలిగింది కానీ అక్కడి నుంచే జరిగిందనమాట. నర్సరావుపేటలో మా ఫ్రెండ్ రంగరాజ్ అని ఉన్నాడు. వాడు అంతకుముందు ఇదే ఫీల్డ్లో మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, ఒక ఐదారేళ్ళు పందాలు వేసి ఉన్నాడు. అతని దగ్గర నుంచి కొంత కోడిని, అతని సజెషన్స్ తోటి, అతని సెలక్షన్స్ తోటి ఇంకొంత కోడిని తీసుకొచ్చాము. అట్లాగే ఆ తర్వాత కేఎస్ఎన్ గారు నాకు మా ఫ్రెండ్ చక్రధర్ అనే అతని త్రూ చాలా క్లోజ్గా పరిచయం అయిన తర్వాత అతని దగ్గర నుంచి చాలా మంచి బ్రీడర్స్ కానీ పెట్టలు కానీ నాకు ఇవ్వటం జరిగింది. సో ఇక్కడ నుంచి నేను నా లైన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చాను. సో అవన్నీ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఒక్కొక్కటి. మన దగ్గర ఉన్న దాంట్లో ఇది ఒకటి పింగ్లా నెమలి అనమాట. సో ఆ మెట్టవాటం కానీ, మీరు కోడిని సెలెక్ట్ చేసేటప్పుడు ఆ వెన్నుబారు కానీ, దాని హైట్ కానీ, దానికి ఉండే స్కేల్స్ కానీ, కాళ్ళకి మీరు చూ చూస్తే ఆ పొలుసులు కానీ, వాటి వాటి గోరు పొడుగు కానీ, వాటి బలం కానీ పట్టుకుంటే అదంతా చూస్తే ఆ క్వాలిటీ ఏంటి అన్నది అర్థమవుతుంది అనమాట. సో నేను కూడా దీన్ని తిరిగి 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 బెస్ట్ని తీసి, సో ఒక స్టేజ్లో మనం ఒక సెవెంటీ ఎయిటీ తెస్తే దాంట్లో ఒక థర్టీ థర్టీ ఫైవ్ సెలెక్ట్ చేసుకొని వాటినే ఇక్కడ తయారు చేస్తున్నాం అనమాట. మళ్ళీ ఈ థర్టీ ఫైవ్ నుంచి మనం రేపు త్రీ డేస్ మీద three sixes three six fights చేస్తాం అనమాట. అంటే ఎయిటీన్ కోళ్ళనే మనం సెలెక్ట్ చేసుకుంటాము. సో అంతగా తయారు చేసుకుని అంత ఎఫర్ట్స్ పెట్టి అంత సెలక్షన్లోకి వెళ్తాయి అనమాట ఈ కోడి. సో ఇప్పుడు మనం కోడిని చూస్తే ఇది పింగ్లా నెమలి అంటారు కదా కదా, దాని మొహం చూస్తే ఆ పల్చటి మొహం కానీ, అది దాని ఫైటింగ్ స్కిల్స్ అంటే అది దాని అగ్రెషన్ చూశారు కదా ఎట్లా పొడిచిందో. సో దాని మెడబారు కానీ, దాని రెక్కపాటు కానీ, అట్లాగే దాని కాలు కానీ, కింద కాలు కానీ, వేర్లు కానీ, మీరు పట్టుకుంటే దాని స్ట్రక్చర్, సో ఆ బ్యాలెన్స్డ్ స్ట్రక్చర్ కానీ, సో అది కోడికి ఉండాల్సిన క్వాలిటీస్ అనమాట. సో నా దగ్గర ఉన్న దాంట్లో వన్ ఆఫ్ the best కోడి అని చెప్పగలుగుతాను ఇది. సో ఇప్పుడు ఈ కోడిని వచ్చేసరికి నేను నర్సాపేట నుంచి తెచ్చాను. మా ఫ్రెండ్ రంగరాజ్ అని చెప్పాను కదా, అతను పాత లైన్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెంచడం జరుగుతుంది అనమాట. దీని ఫాదర్ వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక టూ టు త్రీ ఫైట్స్ పందాలు చేసి గెలిచి విన్నర్ అనమాట. సో దాని చేత బ్రీడింగ్ చేపించి తన దగ్గరే ఉన్న పెట్టెలతోటి బ్రీడింగ్ చేపించాడు. సో వాటి దగ్గర నుంచి నేను కలెక్ట్ చేసి తీసుకొని వచ్చాను అనమాట.
సో ఇది వచ్చేసరికి కోడి కాకి, ట్వంటీ ఫోర్ హైట్ ఉంటుంది, డబల్ బాడీ. ఇది మేము ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి సంక్రాంతి పండక్కి విజయరాయ్ అనే ఊర్లో దెందులూరు కాన్స్టిట్యున్సీలో పందెం వేయడం జరిగింది. ఇది టూ ల్యాక్స్ విన్నర్ అనమాట అక్కడ. ఈ సంవత్సరం కూడా మళ్ళీ next twenty twenty four twenty twenty four సంక్రాంతికి రెడీ చేస్తున్నాము. సో ఇప్పుడు ఇది టూ ల్యాక్స్ విన్నర్ అని చెప్పాను కదా. సో ఇప్పుడు కొన్ని కోళ్ళు చూస్తే ఇదిగో ఈ క్యారెక్టర్ ఎట్లా ఉండాలి, ఈ మెడ ఎలా ఉండాలి, ఈ బాడీ ఇట్లా ఉండాలని ఉంటుంది. సో అట్లా ఉన్నా లేకపోయినా కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా బర్డ్స్ అనేది లోపల ఫైటింగ్ స్టైల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఆ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ చూపించే అంత అందమైన బొమ్మ కాకపోయినా ఫైటింగ్ పరంగా సింగిల్ షాట్ ఒకే దెబ్బతోటి అవతల కోడిని చంపేసింది లాస్ట్ ఇయర్. సింగిల్ షాట్ వెనక్కి చచ్చి వెనక్కి చచ్చిపోయింది కోడి. సో ఇది వచ్చేసరికి రసంగా అంటారు. ట్వంటీ ఫోర్ హైట్ ఉంటుంది, డబుల్ బాడీ. మామూలుగా మనం ఇప్పుడు దాకా చూసిన తప్పనీళ్ళలో షాట్ కొట్టిందంటే ఆ సౌండ్ రీసౌండ్ వస్తుంది, అంత పెద్ద షాట్ కొడుతుంది. సో నా దగ్గర ఉన్న వాటిల్లో హెవీ ఫుడ్ ఈటర్ అనమాట ఇది. అంటే మేత కూడా గట్టిగా తింటుంది, ఎమ్మటే అట్లాగే అరిగిపోతుంది. కోడికి బేసికల్గా తిన్నది అరగటమే పెద్ద హెల్త్ థింగ్ అంటారు. సో దానికి ఇది పర్ఫెక్ట్ అనమాట. ఆ తినే తిండికి తగ్గ బాడీ కూడా దానికి వచ్చింది. సో ఇది వచ్చేసరికి కోడ్ డ్యాగ్ అనమాట. దీన్ని ఇప్పుడు పందానికి రెడీ చేస్తున్నాం. ఇది కూడా నర్సరావుపేట నుంచి వచ్చింది. దీంట్లో ఈ ఏడు పిల్లలు వస్తే అక్కడ చిన్న చిన్న పందాలు వేసేసారు. ఆల్మోస్ట్ ఐదు వేస్తే ఐదు కూడా పందాలు కొట్టినాయి. సో ఇది దీనిలాగే ఉండే ఇంకొకటి కూడా నర్సరావుపేటలో తయారవుతుంది. ఈ రెండు కూడా రేపు పందానికి రెడీ చేస్తున్నాము. చాలా పెద్ద పందానికి వస్తుంది ఇదైతే. సో ఉండాల్సినంత హైట్, హెవీ సైజ్ కాదు, అట్లా అని షార్ట్ కాదు. సో ఆ మెట్టవాటం కానీ, ఆ నడుం బారు కానీ, ఆ కాళ్ళు కానీ, ఆ మెడ చూస్తే మీకు ఆ క్వాలిటీ బాగా అర్థమైపోతుంది. అండ్ రంగు వచ్చేసరికి కూడా చాలా మంచి రంగు అనమాట. ఇది వచ్చేసరికి ఇంకొక కోడికాకి. దీని హైట్ వచ్చేసరికి ట్వంటీ టూ అలా ఉంటుంది. లాస్ట్ ఇయర్ మేము సారీ ఈ ఇయర్ ట్వంటీ త్రీ జనవరికి పందెంలో కొన్నాం మేము. పందెం కొట్టాక దీన్ని మేము కొనుక్కొని వచ్చాం. ఎయిటీ థౌజండ్ కొన్నాం దీన్ని అక్కడే. సో చాలా చాలా మంచి ఫైటర్. ఇప్పుడు నా దగ్గర ఉన్న దాంట్లో one of the best fighter అని చెప్పొచ్చు. దాని హైట్కి మించిన ఫైట్ చేస్తుంటుంది. సో చాలా చాలా మంచి రంగు, మంచి కోడి, చాలా పెద్ద షాట్ కొడుతుంది పొట్టిగా ఉన్నా కూడా. సో ఇది వచ్చేసరికి కోడి డ్యాగ్ అంటారు. సో తోకలో తెలుపు ఉంటుంది. దాని హైట్, దాని మజిల్ చూడండి. ఏదో <laughs> మనం ఒక ఫోటో తీసి దాన్ని ఒక ఫ్రేమ్ కట్టిస్తే చూపించాల్సిన మెజర్మెంట్స్ ఉంటాయి అన్నమాట. అసలు ట్వంటీ త్రీ హైట్ ఉంటుంది. చాలా వెన్నుబారు ఉంటుంది. మనం ఎప్పుడైనా కోడిని చూసేటప్పుడు మేజర్గా ఎందుకు వెన్నుబారు చూస్తారంటే దాని బ్యాలెన్సింగ్ కోసం కానీ, అది జంప్ చేసి మళ్ళీ కిందకు వచ్చే టైంకి ఆ వెన్నుబారు ఉన్నదానికి ఆ అటుపక్క మొహం ఇటుపక్క తోక అంతా సమానంగా ఉండి ఆ బ్యాలెన్సింగ్ బాగుంటుంది అనమాట. సో అందుకని ఆ వెన్నుబారు అనేది ఎక్కువగా చూస్తారు. సో ఒక one of the perfect bird అని చెప్పొచ్చు. నా దగ్గర ఉన్న దాంట్లో ఒక మంచి కలరు, మంచి ఫైటరు. సో ఇది వచ్చేసరికి కాకి కాకినెమలి అనమాట. సో ట్వంటీ త్రీ హైట్ ఉంటుంది. ఇది మేము లాస్ట్ ఇయర్ కూడా రెడీ చేసాము పందానికి. సో ఆ టైంకి తగినంత బాడీ ఫిట్నెస్ రాలేదని చెప్పేసి ఆపేసి మళ్ళీ ఇయర్కి తయారు చేసాము. సో చాలా మంచి రంగు, చాలా చాలా మంచి ఫైటర్. సో దాని రిజల్ట్స్ కూడా మేము డెఫినెట్గా చూస్తామని ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాం అనమాట. సో ఇది కూడా ఒక one of the best bird. So ఇది వచ్చేసరికి నెమలి అనమాట. దాని ఏజ్ వచ్చేసరికి maximum eighteen to nineteen months ఉంటుంది. సో ఇది మనకి నర్సాపేట నుంచే వచ్చింది. ఇది వచ్చేసరికి నల్లబొట్ల సీతువ, కొంతమంది ఏమో పూల అంటారు. సో దీని హైట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఉంటుంది. ఇది మేము లాస్ట్ ఇయరే అక్వైర్ చేసాము, కానీ లాస్ట్ ఇయర్ ఫైటింగ్కి యూజ్ చేయలేకపోయాము. బట్ ఈ ఇయర్ వస్తుంది అనుకుంటున్నాం. తోకలో కొంచెం సజ్జు ఉంది. సో ఆ సజ్జు పూర్తిగా ఇబ్బంది లేదనుకుంటేనే వేస్తాం, లేకపోతే ఈ ఇయర్ కూడా ఆపేస్తాం, బ్రీడర్గా వాడుకోవాలనుకుంటున్నాం దాన్ని. ఇది వచ్చేసరికి సీతువ, హెవీ బాడీ అనమాట. ఒక twenty three twenty three and half height ఉంటుంది. సో ఇది కూడా కొంచెం తోక సజ్జు ఉంది, కానీ ఈ సంవత్సరం సీతువ వైట్ రంగు నడుస్తుంది అంటున్నారు, అందుకని ఆ హోప్స్ తోటి తయారు చేస్తున్నాము. చాలా మంచి అంటే పవర్ పవర్ షాట్ కొడుతుంటుంది బాగా. చాలా తప్పుకొని షాట్లు కొట్టడానికి చూస్తుంటుంది బాగా. One of the best fighter ఇది కూడా. ఇది వచ్చేసరికి రసంగి, ట్వంటీ త్రీ హైట్ ఉంటుంది. అంటే తప్పించుకొని కొట్టడానికి చూస్తుంటుంది ఎక్కువగా. కొట్టిన దెబ్బ మాత్రం చాలా గట్టిగా తగులుతుంది. మంచి ఫైటర్. ఇది తెల్ల కక్కిరాయి. ఇది ఇది మేము షాక్ అవుతా వస్తున్నాం మేమైతే. తెచ్చినప్పుడు ఫైట్కి ఇప్పుడు ప్రజెంట్ దాని పర్ఫార్మెన్స్కి అసలు సంబంధం లేదు. కలర్ అంత గ్రేట్ కలరో కాదో నాకు తెలియదు, కానీ దాని ఫైటింగ్ మాత్రం సూపర్ ఉంది. I mean మాకైతే చాలా చాలా హోప్స్ ఉన్నాయి దాని మీద. ఇది వచ్చేసరికి నల్ల కక్కిరాయి, heavy body, twenty two and half height ఉంటుంది. మంచి పెద్ద షాట్లు కొడుతుంది. కొంచెం తోక సజ్జలో ఉంది. పందానికి వస్తుందో లేదో చూడాలి. ఇది వచ్చేసరికి కాకిడాగ. అసలు దాని వెన్నుబారు చాలా బాగుంటుంది, బాగా రిచ్ వాటం, మంచి ఫైటింగ్ స్టైల్ ఉంటుంది. హైట్ వచ్చేసరికి ఒక ట్వంటీ టూ అండ్ హాఫ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి నెమలి. ఇది Peru cross third or fourth generation నుంచి వచ్చింది. మంచి ఫైటర్, చాలా స్పీడ్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మైల, ఒక twenty two twenty two and half height ఉంటుంది. బాడీ చూడడానికి సన్నగా ఉన్నట్టుంది, బట్ బాగా ఫిట్గా స్ట్రెంగ్త్ అయ్యే ఉందన్నమాట. దాన్ని ఈ టైంకి వచ్చేసే కండిషన్కి మంచి ఫైటింగ్ చేస్తుంది. సో ఇది వచ్చేసరికి నెమలి. సో లోపల తెలుపు ఉంటుంది అనమాట, ఈకల్లో బొంగ బొంగ తెలుపు అంటారు దాన్ని. సో ట్వంటీ త్రీ హైట్ ఉంటుంది, మంచి మంచి పెద్ద షాట్స్ కొడుతుంది, మంచి ఫైటర్. ఇది వచ్చేసరికి కాకిడాగ. ఇది కూడా లాస్ట్ ఇయర్ పందానికి తయారు చేసాము. అప్పుడు ఏజ్ సరిపోక ఆపేసాము. సో ఇప్పుడు కరెక్ట్ ఏజ్కి వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ Twenty six to twenty eight months ఉంటుంది. సో ఈ సంవత్సరం పందానికి రెడీ చేస్తున్నాము. మంచి ఫైటర్ ఇది కూడా. సో ఇది వచ్చేసరికి పింగ్లా నెమలి అనమాట. ట్వంటీ త్రీ హైట్ ఉంటుంది. చాలా మంచి హెవీ షాట్స్ కొడుతుంది. సో ఈ ఇయర్ తయారీకి పర్ఫెక్ట్గా తయారైపోయింది ఇది. సో ఈ ఇయర్ పందెం వేస్తాం. ఇది వచ్చేసరికి నెమలి, మేము బొంత నెమలి అంటాము. రౌండ్గా షార్ట్గా ఉంటుంది, కానీ చాలా చాలా మంచి ఫైటర్. దీన్ని నేను ఏలూరు దగ్గర తీసుకుని వచ్చాను. ఇది వచ్చేసరికి అబ్రాస్. ఇది లాస్ట్ ఇయర్ మేము దీని చోట్లోది దీని ఫాదర్కి వచ్చిన దాంతో మేము ఆల్రెడీ పందెం చేసాము, పందెం కొట్టింది అది. సో అందుకని దీన్ని ఇప్పుడు తెచ్చిపెట్టుకున్నాము. ఇది one of the best colour and best fighter. మీరు చూస్తే అసలు ఫుట్బాల్ ఉన్నట్టుగా ఉంటుంది దాని షేప్ అంతా కూడా. అన్నీ ఎక్కడెక్కడ కుదురుగా ఉన్నట్టుగా ఉంటుంది కోడి మొత్తం. చాలా మంచి ఫైటర్. హైట్ వచ్చేసరికి ట్వంటీ టూ ఉంటుంది. సో ఇప్పుడు దాకా మీరు చూసిన మిల్లుబాబు ఫార్మ్స్లో ఆ కోళ్ళన్నీ ఆ రేపు పండక్కి తయారవుతున్న కోళ్ళు ఒక్కొక్కటి అన్నీ కూడా మీరు చూసిన రంగులు కాకుండా ఇంకా కొన్ని రంగులు కూడా ఉన్నాయి. ఈ నెమలి, పచ్చకాకి, నల్లబొట్లు సీతువ, అలాగే కక్కిరాయిలు, నల్ల కక్కిరాయిలు, మైలాలు, ఇట్లా అన్ని రంగులు రేపు ఏ రంగు ఏ జామున ఏ రంగు వేయాలన్న దాన్ని బట్టి వేయడానికి ముందుగానే ప్రిపేర్ అయ్యి అన్ని రంగులు కూడా ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ తయారీ ప్లేస్ అది చూశారు కదా, నార్మల్గా ఎక్కువగా వచ్చేసరికి మనకి కృష్ణా సైడ్ నున్న నూజివీడు సైడ్ నుంచి అటు ఈస్ట్ వెస్ట్ వైజాగ్ దాకా ఎక్కువగా తయారీలు జరుగుతూ ఉంటాయి. బట్ నేను గమనించిందంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో వన్ టూ ఇయర్స్ నుంచి మోస్ట్ ఆఫ్ the people, ఎక్కువ మంది జనాలు అక్కడ ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్ యొక్క వాతావరణానికి వచ్చి ఇక్కడ తయారు చేయాలనుకుంటున్నారనమాట. సో మీరు దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు నా దగ్గర తయారైన కోడిని చూస్తే అది ఒక్కొక్కటి ఎంత ఆరోగ్యకరంగా ఉంది, ఎంత పుష్టిగా ఉంది. మేము పెట్టిన మేత బలమే కాకుండా ఈ వాతావరణం కూడా వాటికి చాలా చాలా హ్యూజ్ ప్లస్ యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. సో అదంతా కూడా మీరు ఇక్కడ చూడగలుగుతున్నారు ఇక్కడ. సో మేము ట్వంటీ ట్వంటీ త్రీ జనవరి ఏడు పందాలు వేసాం మేము, దాంట్లో నాలుగు విన్ అయ్యాం మేము. సో ఆ year next twenty twenty four అంటే ఈ ఇయర్ మేము చేస్తున్న తయారీ ట్వంటీ ట్వంటీ ఫోర్కి పందాలకి వచ్చేసరికి ఆల్మోస్ట్ మేము ఒక థర్టీ ఫైవ్ బర్డ్స్ తయారీ చేస్తున్నాము. ఆఫ్టర్ సెలక్షన్ సెలక్షన్ అంతా అయిపోయాక ఆ థర్టీ ఫైవ్లో నుంచి మేము కమిటెడ్గా త్రీ డేస్ త్రీ సిక్స్ ఎయిటీన్ పందాలు అనేదాన్ని ఒప్పుకున్నాము. సో నాకు తెలిసి మేము కొంచెం అటో ఇటోగా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ పందాల వరకు వేస్తామని అనుకుంటున్నాం. మా దగ్గర ఉన్న కోడికి కానీ మేము ఇప్పుడు దాకా పెట్టిన ఎఫర్ట్స్కి, మాకు మేము తయారైన కోడి షేప్స్కి, వాటి బలాలకి, వాటి దగ్గర ఉన్న బ్లడ్ లైన్కి మాకు ఈసారి మేము హ్యూజ్ సక్సెస్ అవ్వగలుగుతామనే ఆశతోటి ముందుకు నడుస్తున్నాము.